Hey hello hi friends, welcome back to Telangana experiment channel. ఈ రోజు ఎక్స్పెరిమెంట్ అయితే చాలా సూపర్ గా చాలా క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే మనకు సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ లో మన కూల్ డ్రింక్స్ అయితే చాలా ఎక్కువగా తాగుతాం. మనం అప్పుడప్పుడు చిన్న థమ్స్అప్ తాగొచ్చు, పెద్ద తాగొచ్చు. కానీ మనకు దేంట్లో థమ్స్అప్ ఎక్కువ వస్తుందో మనం ఇప్పుడైతే టెస్ట్ చేసి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఈచ్ వన్ వచ్చి 20 రూపీస్, ఈ 5 బాటిల్స్ వచ్చేసి 100 రూపీస్, ఇది 2.5 వచ్చేసి 100 రూపీస్. దీంట్లో ఎక్కువ థమ్స్అప్ వస్తుందా, దీంట్లో ఎక్కువ థమ్స్అప్ వస్తుందా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఎందుకంటే మనం విడివిడిగా తీసుకున్నాం అనుకో 20 రూపీస్ ఈచ్ వన్ వస్తుంది. ఇవి 5 కలిపి 100 రూపీసే. ఇది ఒకటి వచ్చి 100 రూపీస్. ఇప్పుడు థమ్స్అప్ దేంట్లో ఎక్కువ ఉంది? ఒక్కొక్కసారి చిన్న దాంట్లో ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి పెద్ద దాంట్లో ఎక్కువగా ఉంటుంది. ఏదైనా మనం ఏదైనా తీసుకున్నా సరే, థమ్స్అప్ అని కాదు, వేరేది ఏదైనా కానీ థమ్స్ మనకు ఏమంటారు షాంపూ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఐటమ్స్ ఏమైనా తీసుకోండి. చిన్నవి పెద్దవి రెండు ఉంటాయి. దాంట్లో రెండిట్లో మనం ప్రైస్ ఒకటే, కానీ దేంట్లో మనం తీసుకున్న వస్తువులు చాలా ఎక్కువ వస్తుందో మనం అయితే తెలుసుకుందాం. దానికోసం అయితే మనం నార్మల్గా థమ్స్అప్ ఈ రోజు అయితే టెస్ట్ చేస్తున్నా చూడండి. దానికోసం అయితే నా దగ్గర వెయిట్ మిషన్ ఉంది చూడండి, వెయిట్ మిషన్ ఉంది. ఇప్పుడు దీనిపైన అయితే థమ్స్అప్ మొత్తం వేసి టెస్ట్ చేద్దాం దేంట్లో ఎక్కువ వస్తుందో. ఇప్పుడు మనం వెయిట్ మిషన్ అయితే ఉంది, దీనిపైన మనం అయితే ఇప్పుడు టెస్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మిషన్ అయితే ఆన్ చేస్తున్నా చూడండి. మిషన్ అయితే ఆన్ అయింది, 0 వచ్చేసింది. ఫస్ట్ అయితే ఈ థమ్స్అప్ వేయడానికి అయితే ఇది చూడండి, ఇది పెడుతున్నా. ఇదైతే 89 గ్రామ్స్ ఉంది. ఇప్పుడైతే మన థమ్స్అప్ వేస్తున్నా చూడండి. ఫస్ట్ వన్ వేస్తున్నా, మొత్తం వేస్తున్నా. సెకండ్ వాసన కలు రెండు బాటలు అయిపోయినాయి. కొంచెం అయితే కిందికి పోయింది. మూడు అయిపోయినాయి. ఇది నాలుగోది. నాలుగు బాటలు వేసేసిన. ఇప్పుడు లాస్ట్ ఐదో బాటల్ ఇది.
మొత్తం 5 బాటిల్స్ అయితే వేసేసిన చూడండి. ఇప్పుడు మన వెయిట్ అయితే చూడండి, 1.366 వచ్చేసింది. 1 కిలో 366 గ్రాములు అయితే వచ్చింది. 1 కిలో 366 గ్రాములు అయితే వచ్చింది మొత్తం 5 బాటిల్స్ వేసిన తర్వాత. ఇప్పుడు మనది వేరే బాటిల్ ఉంది కదా పెద్దది, ఇప్పుడు దీన్ని కూడా టెస్ట్ చేద్దాం. ఇప్పుడు పెద్ద బాటిల్ చూసుకోండి, 0 ఉంది. దీన్ని ప్లస్ చేస్తున్నా, 86 వచ్చింది. దీని వెయిట్ వచ్చేసి 86 దీని వెయిట్. మన 2.5 లీటర్ ఉంది కదా, ఇది వేస్తున్నా చూడండి. పెద్ద థమ్స్అప్ బాటిల్ అయితే వేస్తున్నా చూడండి. మొత్తం నురుగు అయితే పైదాకా వస్తుంది. ఈ నురుగు వస్తుంది, అందుకే మెల్లగా వేయాల్సి వస్తుంది ఇది. వావ్ సూపర్, చూడండి ఎంత డిఫరెంట్ వస్తుంది. వావ్ సూపర్, చూడండి ఎంత ఎక్కువ వచ్చింది. ఇక్కడ మనం చెప్పాల్సిన అవసరమే లేదు. దీంట్లో చూడండి, ఇవి కూడా 5 బాటిళ్ళు, ఇది కూడా 100 రూపీస్, ఇది 100 రూపీస్. ఇగో దీంట్లో ఇంకా ఇంత థమ్స్అప్ అయితే ఉంది. ఇది నిండిపోయింది, అయినా ఇంకా ఇంత ఉంది. చూద్దాం, ఇది కూడా పెడుతున్నా చూడండి.
చూడండి మనకు వచ్చేసి వెయిట్ అయితే చూడండి 2 కిలోల 489 గ్రాములు వచ్చింది. టోటల్ బాటిల్ వెయిట్ తీసేస్తే మనకు 2 కిలోల 400 గ్రాములు వచ్చింది. అది వచ్చేసి మనకు 1 కిలో 300 గ్రాములు వచ్చింది. 363 వచ్చింది. అంటే దీనికంటే దీనికి సగం ఎక్కువనే వచ్చింది. మొత్తం 1 కిలో అయితే ఎక్కువ వచ్చింది. 1 కిలో 100 గ్రామ్స్ అయితే మన ఈ థమ్స్అప్ పెద్ద బాటిల్ అయితే ఎక్కువ వచ్చింది. చూసుకోండి, ఇవి 5 బాటిల్, ఈచ్ వన్ 20 రూపీస్. ఇది 100 రూపీసే, ఇది 100 రూపీసే. చూడండి డిఫరెంట్ ఎంత ఉంది మనకు. మనం చూడండి మనం పెద్దది తీసుకుంటే మనకు చాలా మంచిగా లాభం అయితే అవుతుంది. ఎందుకంటే మనకు ఇవి 100 రూపీస్ 5 బాటిల్స్, ఇది కూడా 100 రూపీస్ 2.5 లీటర్. అది మనకు పెద్దది తీసుకుంటే ఎప్పుడైనా మనకు లాభం అయితే ఉంటుంది. చూడండి, ఈ రోజు ఎక్స్పెరిమెంట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Thank you.